సుమారుగా ఇరవై సంవత్సరాలకు పైగా యాకోబుతో కాపురం చేసింది. ఏనాడు ప్రేమగా మాట్లాడినవాడు కాదు. నేనంట, ప్రపంచంలో ఏ స్త్రీ అయినా ఎవరి ద్వేషాన్నైనా తట్టుకోగలుగుతుందేమో, కానీ కట్టుకున్న భర్త ద్వేషాన్ని ఏ భార్య తట్టుకోలేదు. ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు అత్తమామలు ద్వేషించారు. ఈజీగా దాన్ని భరిస్తుంది సార్. ఎందుకో తెలుసా? వీరేమైనా జీవితాంతం నాతో కలిసి ఉండేవాళ్ళ? నా భర్త నాకు పర్మనెంట్. ఆడపడుచుల పోరు ఒక భార్య తట్టుకోగలదు, అత్తామామల పోరు తట్టుకోగలదు, వదినా మరుదుల పోరు తట్టు, ఎవరి పోరైనా తట్టుకోగలదు, ఎవరి ద్వేషాన్నైనా తట్టుకోగలదు. కానీ ఏ భార్య భర్త ద్వేషాన్ని తట్టుకోలేదు. కానీ లేయమ్మ గొప్పతనం ఏంటో తెలుసా? భర్తను విడిచిపెట్టి విడాకులు తీసుకోవాలని కోరుకోలేదు. అంతకు మించి సంగతి చెప్పమంటారా? ఆ లేయా గర్భంలో నుండి లేవీలు పుట్టుకొచ్చారు. ఆ లేయా గర్భంలో నుండి యూదా గోత్రికులు పుట్టుకొచ్చారు. ఆ లేవి గోత్రంలో నుండి దైవజనుడైన మోషే, దైవజనుడైన అహరోను, ప్రవక్త అయిన మిర్యామి, the great Samuel, the great Ezra, బాప్తిస్మమిచ్చు యోహాను. అదే లేయా గర్భంలో నుండి యోధా పుట్టుకొచ్చాడు. ఎస్, ఆ యోధాలో నుండి మహారాజు అయిన దావీదు, ఆ మహారాజు అయిన దావీదులో నుండి లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారు ఉద్భవించారు. ఆ తల్లి ఓర్పు వ్యర్థమైందా? అయ్యా అమ్మా, భార్య గయ్యాలిదా? ఓర్చుకో. నీ ఇంటిలో నుంచి ప్రవక్తలను దేవుడు పుట్టిస్తాడు, రాజులను దేవుడు పుట్టిస్తాడు, ప్రపంచాన్ని తలకిందులు చేసే వ్యక్తులను దేవుడు పుట్టిస్తాడు.